Good Friday రెండు వేల ఇరవై నాలుగు యేసు మరణించిన రోజు గుడ్ ఫ్రైడేగా క్రైస్తవులు వేడుకలు జరుపుకుంటారు. అదే విధంగా పునరుత్థాన దినాన్ని ఈస్టర్ ఆదివారంగా జరుపుకుంటారు. Good Friday అన్ని క్రైస్తవుల పండుగల్లాగానే good Friday ప్రతి సంవత్సరం ఒకే రోజున రాదు. ఈ వేడుక తేదీ మారుతూ ఉంటుంది. Good Friday వసంత విషువత్తు మొదటి పౌర్ణమి తర్వాత శుక్రవారం జరుపుకుంటారు. ఈ రోజు చంద్ర క్యాలెండర్ ప్రకారం జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో good Friday మార్చి ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. చాలా మంది ఈ రోజును సంతోషకరమైన రోజుగా భావిస్తారు, ఎందుకంటే అందులో పవిత్ర అనే పదం ఉంది. కానీ ఇది విచారకరమైన రోజు. అందుకే క్యాథలిక్కులు good Friday రోజున మాంసం తినరు. వారు ఉపవాసం ఉంటారు. కాథలిక్ క్రైస్తవులు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి యేసుక్రీస్తు సిలువ వేయడం ద్వారా మరణించారని నమ్ముతారు. జీసస్ పునరుత్థానమయ్యాడని చెప్పుకునే ఈ శుక్రవారాన్ని గుడ్ ఫ్రైడేగా పాటిస్తారు. తమ పాపాలకు సిలువను మోసిన జీసస్ బాధను చూసి తట్టుకోలేక ఈ good Friday రోజున ఇకపై పాపాలు చేయబోమని ప్రమాణం చేశామని కొందరు క్యాథలిక్ క్రైస్తవులు అంటున్నారు. యేసు మరణించిన రోజుగా జరుపుకునే ఈ good Friday రోజున చర్చిలలో విషాద గీతాలు ఆలపిస్తారు, ప్రత్యేక ప్రార్థనలు చేస్తుంటారు. ఈ రోజున కాథలిక్ క్రైస్తవులు పవిత్రమైన ఉపవాస దినాన్ని పాటించటానికి ఇష్టపడతారు. ఇందులో తమను తాము శుభ్రంగా ఉంచుకోవడం, ఒక రోజంతా ఉపవాసం ఉండటం వంటివి చేస్తారు. పవిత్ర యూకారిస్ట్ యేసు శరీరం మరియు రక్తంగా పరిగణించబడుతుంది. సాధారణ ప్రార్థన సమయంలో చర్చిలలో వినియోగానికి అందించబడుతుంది. ఇప్పుడు క్రీస్తు మరణానికి గుర్తుగా వస్త్రంతో కప్పబడి ఉంది. యేసు పునరుత్థానం తర్వాత మూడవ రాత్రి ఈస్టర్ జరుపుకుంటారు. యేసుక్రీస్తు సిలువ వేయబడిన రోజు శుక్రవారం అని చెబుతారు. యేసు ఆదివారం మళ్లీ సమాధి నుంచి లేచాడని కూడా క్రైస్తవులు నమ్ముతారు. అందువల్ల క్రైస్తవులు యేసు మరణించిన రోజును good Friday రోజుగా, ఆయన పునరుత్థాన దినాన్ని ఈస్టర్ ఆదివారం నాడు జరుపుకుంటారు.